సినీ నేపథ్యం ఉన్న కుటుంబం కాదు. సినిమాలు చూడటం తప్ప తీయటం తెలియదు. సిల్వర్ స్క్రీన్ పై డైరెక్టర్గా పేరు చూసుకోవాలని కోటి ఆశలతో చిత్రసీమలో అడుగుపెట్టాడు. సినిమా అంటే ఏంటో తెలుసుకున్నాడు, నేర్చుకున్నాడు. అలుపెరగని ప్రయత్నాలు చేస్తూ పన్నెండేళ్ల తర్వాత కలల తీరాన్ని చేరాడు. భజే వాయువేగంతో తొలి ప్రయత్నంలోనే దర్శకుడిగా ప్రేక్షకులను మెప్పించిన మెదక్ యువకుడు ప్రశాంత్ రెడ్డి సక్సెస్ స్టోరీ ఇది.
ఒక్క ఛాన్స్ కోసం పన్నెండేళ్లు ఎదురు చూశాడు ఈ యువ దర్శకుడు. పడిలేస్తూనే ఓటములు, అవమానాలతో రాజీ లేకుండా పోరాడాడు. ప్రముఖ దర్శకుడు సుజీత్ సహకారంతో సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా రోజుకో కొత్త పాఠం నేర్చుకుంటూ తనను తాను తీర్చిదిద్దుకున్నాడు. పట్టువదలని విక్రమార్కుడిలా తొలి అవకాశాన్నే ప్రముఖ బ్యానర్ ద్వారా అందుకొని మెతుకు సీమ ప్రతిభను సినీ ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. మెదక్కు చెందిన ప్రశాంత్ రెడ్డి చిన్నతనంలో స్నేహితులతో కలిసి తరచూ సినిమాలకు వెళ్తుండేవాడు. అలా మొదలైన సినిమా అభిరుచి ఫిలిం నగర్కు రావాలనే తపనను రేకెత్తించింది. డిగ్రీ పూర్తయ్యాక సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తానని చెప్పడంతో ప్రశాంత్ తల్లిదండ్రులు కంగారు పడ్డారు. నిలకడలేని సంపాదనతో జీవితం చిన్నాభిన్నం అవుతుందని ఆందోళన పడ్డారు. అయినా వారిని ఒప్పించి హైదరాబాద్ బాట పట్టానని అంటున్నాడు ప్రశాంత్ రెడ్డి. సినీ పరిశ్రమలో తెలిసిన వారు ఎవరూ లేకపోయినా ఆపకుండా ప్రయత్నాలు కొనసాగించాడు ప్రశాంత్. నేపథ్య సంగీతం, వీడియో ఎడిటింగ్, స్క్రిప్ట్ రాయడంపై పట్టు పెంచుకున్నాడు. ప్రముఖ దర్శకుడు సుజీత్తో పరిచయం తన జీవితాన్ని మరో మలుపు తిప్పిందని చెబుతున్నాడు. రన్ రాజా రన్ సినిమాతో సహాయ దర్శకుడిగా సినీ ప్రయాణాన్ని ప్రారంభించాడు. సుజీత్తో కలిసి సాహో చిత్రానికి పనిచేశాడు.
నేను ఎయిత్, నైన్త్, టెన్త్ హైదరాబాద్లో హాస్టల్లో చదువుకున్నాను. So that's where this film thing started to me. అప్పటి నుంచి నాకు అది మైండ్లో ఉంది. ఒకసారి నాది ఇంటర్మీడియట్ ఫినిష్ అయిపోయి డిగ్రీ స్టార్ట్ చేస్తున్న చేసిన టైంలో నేను ఇంకా దాన్ని ప్యారల, అంటే మీకు తెలుసు కదా, కాలేజ్కి వెళ్ళకుండా అది కట్టి రాసుకునే ఫెసిలిటీ ఒక ఒక టైప్ ఆఫ్ ఉంది కదా, అది చేస్తూ then I came to Hyderabad అండి. మళ్ళీ to like I wanted to figure out first. Coming from a very rural backdrop, అంటే ఎస్పెషల్లీ తెలంగాణలో మెదక్ అనే దగ్గర నుంచి వస్తే అసలు నా చుట్టుపక్కల కనీసం దరిదాపులు కూడా ఎవరు లేరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. నేను వచ్చి ఫిగర్ అవుట్ చేసుకోవాలని చెప్పేసి వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ ఇంకా నేను అది అది అయ్యేలోపు మెల్లిమెల్లిగా ఎడిట్ నేర్చుకున్నాను నా ఓన్గా. అంటే సినిమాటోగ్రఫీలో చిన్న చిన్న, అంటే నా దగ్గర చిన్న కెమెరా ఉండే, I used to shoot. So ఇవి చేస్తూ ఇవి చేస్తుండే then ఇందాక చెప్పినట్టు సుజిత్ వచ్చిన తర్వాత then I came into the industry. నాకు సినిమా వస్తే నేను అసిస్టెంట్గా పెట్టుకుంటాను అని చెప్పేసి అప్పుడు అన్నారు.
సో ఆయనకు సినిమా వచ్చినప్పటి నుంచి then ఇంకా ఆయనతో కంటిన్యూ అయిపోయాను.
తొలిసారి యూవీ క్రియేషన్స్ లాంటి బ్యానర్తో పనిచేసే అవకాశం దక్కడంతో కష్టానికి ఫలితం లభించిందని సంబరపడ్డాడు ప్రశాంత్ రెడ్డి. కానీ తన ఆనందానికి లాక్డౌన్ బ్రేకులు వేసింది. అయినా అన్ని అవాంతరాలు, ఆందోళనలు అధిగమించి కార్తికేయ హీరోగా భజే వాయువేగం చిత్రాన్ని తెరకెక్కించాడు. విడుదల తర్వాత సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందడం ఆనందంగా ఉందని అంటున్నాడు ప్రశాంత్.
సుజిత్తో కలిసి నేను షార్ట్ ఫిల్మ్స్కి వర్క్ చేసేవాడిని. అంతకుముందు నేను వేరే ఫీల్డ్లో ఉండే. అప్పటి నుంచి నేను యూవీ క్రియేషన్స్తోనే ఉన్నా. రన్ రాజా రన్ చేశాను, సాహోకి వర్క్ చేశాను. ఈ సినిమా స్టార్ట్ చేద్దాం అన్న సెటప్లో కథ చెప్ది అంత రెడీ అయిపోయి కథ ప్రొడక్షన్ సైడ్ ఓకే అయిపోయిన తర్వాత పాండమిక్ వచ్చింది. స్టార్ట్ చేద్దాం, మళ్ళీ సెకండ్ వేవ్ స్టార్ట్ అయింది. సెకండ్ వేవ్ స్టార్ట్ అయిన తర్వాత బ్యానర్కు ఉండే ప్రియర్ కమిట్మెంట్స్ కానీ హీరోకు ఉండే ప్రియర్ కమిట్మెంట్స్ ఫినిష్ చేసుకొని మెల్లిగా ఇప్పుడు వచ్చాము. ఇంకా ఎప్పుడు కానీ ఒక అవకాశం అడగడం కంటే ముందు ఎవడన్నా డైరెక్టర్ అయితే వాడిని ఫిగర్ అవుట్ చేసుకోగలిగినాం అనుకో, వాడు డైరెక్టర్ అయినప్పుడు వాడు నువ్వు కూడా వాడితో పాటు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నేను ఒకసారి చదివా. నాకు అది బాగా నచ్చింది. అంటే మనం వెళ్ళి ఒక ఛాన్స్ అడిగినప్పుడు ఎవరు కూడా ఇట్లా ఛాన్స్ ఎవరికి ఇవ్వరండి. ఎందుకంటే వంద మంది వస్తారు ఛాన్స్ కోసం వాళ్ళ దగ్గరికి. నేను ఒక్కరిని ఎందుకు స్పెషల్ అని వాళ్ళకి అనిపించాలి అనిపించాల్సిన అవసరం లేదు కదండి. ఒక ఛాన్స్ ఇవ్వడం అనేది చాలా పెద్ద మ్యాటర్ ఇక్కడ. నేను అట్లీస్ట్ బేసిక్గా నేను నేను ఇవి ఇవి చేయగలుగుతా, నాకు నాకు ఇది వచ్చు, నాకు రైటింగ్ నేను నేను రాయగలుగుతా, నేను డైలాగ్స్ బాగా రాస్తా. అప్పుడు అప్పుడు డైలాగ్స్ మీద ఎక్కువ ఉండేవాడిని, స్క్రీన్ ప్లే మీద బాగుండేవాడిని. ఇవి రాస్తాను, నేను ఇది షూట్ చేశా, నేను నా దగ్గర ఒక మెటీరియల్ నేను తయారు చేసుకున్నాను అప్పుడు ఆ ప్రాసెస్లో. స్టార్టింగ్లో మనం చేసిన చాలా దరిద్రంగా వస్తాయి తెలుసు కదా, స్టార్టింగ్ ట్రయల్స్ అన్నీ, అవన్నీ దాటుకొని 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 వచ్చి అట్లా వచ్చిందనండి.
నిరంతర కృషి, ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్లే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలిగానని చెబుతున్నాడు ప్రశాంత్. పన్నెండేళ్ల సినీ ప్రయాణంలో తాను ఎదుర్కొన్న ఆటుపోట్లు, నేర్చుకున్న అనుభవాలను వివరిస్తున్నాడు.
ఛాలెంజెస్ ఉండండి. అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలోకి వద్దాం అనుకున్నాడు ఫస్ట్ అండ్ చాలామంది నైంటీ పర్సెంట్ పీపుల్ ఆగిపోయేది ఫైనాన్షియల్ స్ట్రగుల్కి. ఎందుకంటే ఒక సెక్యూర్డ్ జాబ్ కాదు ఇది. వచ్చిన ప్రతి ఒక్కడు సక్సెస్ అవుతాడన్న గ్యారంటీ లేదు అసలు. ఏం లేదు సార్, నాకు ఇది చేయాలనిపించిన ఉండే, నేను హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్డ్గా దీని మీదనే ఉన్నా. సో హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్డ్గా ఒక పని మనం చేస్తే maybe it will take some time, but you will end up there. ఖచ్చితంగా అది వస్తుంది ఖచ్చితంగా. మెదక్లో ఉన్న ఒక normal very middle class background నేను డైరెక్టర్ ఏదైనా బయలుదేరుతా అంటే వాళ్ళ పేరెంట్స్ రియాక్షన్ మీకు తెలిసి ఎట్లుంటుందో. బట్ ఏంటంటే నాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇది చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ ఇది ఫెయిల్ అయినా సరే రెగ్యులర్ జాబ్ చేసుకునేంత డబ్బులు నేను సంపాదించగలుగుతాను కాన్ఫిడెన్స్ అని వాళ్ళకి ఇచ్చినప్పుడు ఓకే వాళ్ళు వీడైతే అంటే వాళ్ళ టెన్షన్ ఏముండేనంటే అండి, తిండి దొరకకుండా పోతాడేమో అని కంగారు పడ్డారు అంతే. అదేం ఉండదు అని చెప్పేసి కొంచెం ఇంకా అవి ఉంటాయి కదండి ఇంట్లో వాళ్ళతో కూడా, వద్దు వెళ్ళు వద్దు వెళ్ళు అని. బట్ ఒక్కసారి నేను ఈడీగా ఛాన్స్ వచ్చి యూవీ క్రియేషన్స్లోకి వచ్చిన తర్వాత నాకు అదేం లేకుండా, ఎందుకంటే యూవీ మా ప్రొడక్షన్లో చాలా బాగా చూసుకుంటుంది ఎంప్లాయీస్ని. అంటే నేను ఈడీ అయినా సరే టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా సరే నాకు ఏ రోజు కూడా ఫుడ్కి బెడ్కి ప్రాబ్లం లేదు వీళ్ళ వల్ల. సో వన్స్ నాకు ఇది యూవీ క్రియేషన్స్ నేను వచ్చిన తర్వాత my complete focus shift to ఈ ఈ డైరెక్షన్ అనే స్కిల్ డెవలప్ చేసుకోవడం మీద తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినాయి నాకు మైండ్లోంచి. ఇంకా ఫైనాన్షియల్ స్ట్రగుల్ అయినా ఏదైనా సరే. So from then it is like for me it is no looking back అంతే. నేర్చుకోవడానికి లక్షల విషయాలు ఉంటాయండి డైరెక్షన్లో, రోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అంతే.
జీవితం ఎప్పుడూ పూలపాన్పు కాదని, ముళ్లబాట ఎదురైనా వెనుకంజ వేయకుండా కసితో ప్రయత్నించి సక్సెస్ రుచి చవిచూశానని చెబుతున్నాడు ఈ యువ దర్శకుడు. ప్రేక్షకులను మెప్పించేలా మరిన్ని చిత్రాలు తీసి సినీ ఇండస్ట్రీలో డైరెక్టర్గా తనకంటూ ఓ గుర్తింపు సాధించాలని తపిస్తున్నాడు.